అందరికీ నమస్కారం. అందరికీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమైనా ఉంది అంటే, నాడు నేడు అనే ఒక కార్యక్రమం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు లేని పిల్లల కోసం నేనున్నాననే ఒక భరోసాతో, విద్య వ్యాపారం కాదు అనే ఒక లక్ష్యంతో తను పనిచేసిన విధానం, భరత్ అనే నేను అనే ఒక మూవీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. అటువంటి విధానాన్ని శ్రీకారం నుండి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మనం ఇంగ్లీష్ మీడియం అనే ఒక వ్యవస్థను డెవలప్ చేయాలి అని చెప్పి బల్లగుద్ది వాదించిన వ్యక్తిని 11 సీట్లకు పరిమితం చేశాము. అది మన సంస్కారం, అది మన గొప్పతనం, ఆంధ్రుల గొప్పతనం ఇది అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాదు అని చెప్పడంలో నాడు నేడు ప్రోగ్రామే మెయిన్ నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి మంచి వ్యక్తి కాదు అని చెప్పడానికి ఇదే మెయిన్ రీజన్. పిల్లలకి ఎందుకు ఇవ్వాలి, అమ్మబడి ఎందుకు వేయాలి, ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలని తానెందుకు ఇబ్బందులు పడాలి, ఇబ్బందులు పెట్టాలి? ఇవన్నీ కూడా ఎవ్వరికీ నచ్చవు. ఎందుకు? మంచి అనేది ఎప్పుడు కూడా చెడుగానే కనబడుతుంది. ఆ మంచి ఒక స్థాయికి వెళ్ళినప్పుడు, ఒక స్థాయికి చేరుకున్నప్పుడు ఆ మంచి యొక్క విలువ ఏంటో కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రబుద్ధులు, నీచులు, ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినప్పటికి కూడా ఒక వ్యక్తి పైన ఈరోజు బురద జల్లొచ్చు, కానీ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ వ్యక్తి మీద గౌరవం ఇంతై ఇంతింతై ఒకటింతైనట్టుగా మారుతుంది అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ఈరోజు లో స్థాయిలో ఉండొచ్చు, ఈరోజు అందరికీ చెడ్డగా కనబడవచ్చు, కానీ మళ్ళీ why not 175 అనే మార్కును ఖచ్చితంగా మనం సాధిస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోలా, మనమే ఓడించాము, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా వీధిలో వెళ్తూ ఉంటే సచివాలయం అని కనబడుతూ ఉంటుంది. ప్రతి గ్రామంలో ఉంది సచివాలయం, జగన్మోహన్ రెడ్డి కనబడతాడు. ప్రతి 1వ తారీఖున రేషన్ అందుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి కనబడతాడు.
జగన్మోహన్ రెడ్డి ప్రతి నిమిషము కనబడతా ఉన్నాడు, ప్రతి క్షణము జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క పేద వ్యక్తికి కనబడతా ఉంటాడు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. గ్రామ స్థాయిలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసినప్పటికి కూడా ఈ రోజుకి కూడా 28 సేవలు అందించినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే సాధ్యము అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి ఎన్ని చేసినా ఎన్ని అందించినప్పటికి కూడాను జగన్మోహన్ రెడ్డి ఒక శత్రువులై కనబడతాడు. జగన్మోహన్ రెడ్డి మనకి ఎప్పుడు శత్రువులై కనబడతాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? మన బుద్ధి మారాలి. ఈ బుద్ధి మారినంత వరకు కూడా ఒక వ్యక్తి పైన మనం ఖచ్చితంగా దూషిస్తూనే ఉంటాము, ఒక వ్యక్తిని ఎప్పుడు పాయింట్ అవుట్ చేస్తూనే ఉంటాము. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఒరిగేదేం లేదు. అర్థమవుతుందా? ఇబ్బంది పడేది మళ్ళీ ప్రజలే, ఇబ్బంది పడేది మళ్ళీ ప్రజలే, ఇబ్బంది పడుతున్నది ప్రజలే. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మాట్లాడదాం. నమస్తే, శుభం, జై హింద్.